అధికారులపై మండిపడ్డ మంత్రాలయం ఎమ్మెల్యే, అధికారులు అధికారాన్ని అతిక్రమించి పనులు చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సిందే. కర్నూలు జిల్లా కౌతాలంలో శనివారం మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. మండల డెవలప్మెంట్ అధికారి మరియు ఎంపీపీ ఎస్కే అమరేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి పాల్గొన్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు సమావేశంలో మాట్లాడుతూ విద్యుత్ అధికారులు వ్యవసాయానికి సకాలంలో విద్యుత్ అందజేయడం లేదని కోతలు విధిస్తున్నారని వారన్నారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు డీడీ కట్టిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ స్తంభాలు ఇవ్వకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అదే కాకుండా సమయపాలన లేకుండా విద్యుత్ కోతలు విధిస్తున్నారని, ఈ విషయంపై విద్యుత్ ఏఈకి ఫోన్ చేసినా స్పందించడం లేదన్నారు. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ నేను ఇన్ఛార్జ్, నేనే ఇన్ఛార్జ్ అంటూ వచ్చిన వారి మాటలు విని వెలుగు కార్యాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా బుక్ కీపర్లుగా పనిచేస్తున్న వారిని తొలగిస్తే సహించేది లేదని, అలాంటి వారిపై కోర్టుకెళ్లాల్సి వస్తుందని, పై అధికారుల ఆదేశాలు ఏమైనా ఉంటే బుక్ కీపర్లకు నోటీసులు ఇవ్వాలన్నారు. అంతే తప్ప మీరు సొంత నిర్ణయాలు తీసుకుని బుక్ కీపర్లను తొలగిస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందన్నారు. కౌతాలం సర్పంచ్ పాల్ దినాకర్ మాట్లాడుతూ కౌతాలంలో తాగునీటి సమస్య లేకుండా ఫిల్టర్ ద్వారా నీరు అందజేస్తామన్నారు. బంటుకుంట సర్పంచ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ రైతులు వేసిన పంట ఎండిపోతున్నా పట్టించుకోని ఇరిగేషన్ అధికారులని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎల్ఎల్సి ద్వారా తుంగభద్ర నీరు వచ్చి నెల కావస్తున్నా పదహైదు గ్రామాల వరకు ఎల్ఎల్సి తుంగభద్ర నీరు వదలడం లేదని వారన్నారు. కుంటనహాల్ రాజశేఖర్ మాట్లాడుతూ కుంతనాలు గ్రామంలో కొంతమంది నానాయనకట్టు దారులు జల చౌర్యం చూస్తున్నారని, గ్రామంలో డ్రైనేజ్ కాలువ ద్వారా తమ పొలాలకు తుంగభద్ర కాలువ నీరు తీసుకెళ్తున్నారన్నారు. దాని ద్వారా గ్రామంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కౌతాలం సర్పంచ్ పాల్ దినకర్, మండల కో ఆప్షన్ నూర్ బాషా, సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా అధికారులకు దయచేసి చెప్తున్నా, మీరు ఏదన్నా రూల్ ప్రకారం ఉంటే తప్పకుండా ఒక ఇది ఇచ్చి చేసి చేయండి. కానీ వాళ్ళు ఏదో బెదిరిస్తారు, వీళ్ళు ఏదో బెదిరిస్తారు, మీరు భయపడకండి. ఎందుకంటే అది మీ డ్యూటీ కాదు. వాళ్ళు భయపడిస్తారు మేము చేస్తామంటే ఇంకా అధికారులుగా మీరు ఉండాల్సిన అవసరం లేదు. రిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే లీవ్ పెట్టుకోవచ్చు మీరు చేయలేని పక్షంలో. అంతేగాని మేము వాళ్ళకి తలవంగున్నాము, వాళ్ళు బెదిరిస్తున్నారు చేస్తామంటే ఇంకా అధికారులు ఎందుకు పెట్టినారు పైనుంచి మనం? మీరు చేయాల్సిన డ్యూటీ చేయండి, రూల్ ప్రకారం ఉంటే చేయండి తప్పకుండా. మేమేమి దానికి అగెనిస్ట్ కాదు. రూల్ ప్రకారం లేకుండా మీరు ఏదన్నా తీసుకుంటే మాత్రము మేము కూడా పై అధికారులతో మాట్లాడాల్సిన అవసరం వస్తుంది, తప్పకుండా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ఎవరు కూడా రూల్ ఏదుందో దాన్ని పాటించండి.
ఏదో ఇప్పుడు ప్రభుత్వం బాగుంది, ప్రభుత్వం ఉందంటే అప్పుడు మేమేమి ఇలాంటివన్నీ చేయలేదు. పది మందికి న్యాయం చేయమని మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అప్పట్లో పార్టీలకు అతీతంగా పనిచేయమని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈరోజు పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు మమ్మల్ని పిలిపించి ఇది చేస్తున్నారంటే మీరు అధికారులకు దాన్ని చేయకూడదు. మీరేమన్నా ఉంటే మీరు రూల్ ప్రకారం చెప్పండి, వాళ్ళు దాన్ని వింటే సరే, లేకపోతే మీరు ఒకటే మీ పై అధికారులకి చెప్పేయండి, మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఇది చేస్తున్నారని చెప్పండి తప్ప మీ అంతు మీరు పోయి ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు దయచేసి అధికారులకి మీకు చెప్తున్నాను ఇలాంటివన్నీ చేయొద్దండి అని. ఎందుకంటే ఏది కావాలన్నా ఇప్పుడు ఒక దీనికి సర్పంచ్ ఉంటాడు, సర్పంచ్ రిజర్వేషన్ కావాల్సి ఉంటాయి ప్రతి ఒక్క దానికి కూడా అందరు ఆలోచన చేసుకొని చేయాల్సిందిగా. ఎందుకంటే రేపు ఏదైనా ఇబ్బంది పడితే అధికారులు ఇబ్బంది పడతారు తప్ప నాయకులు మాకేమీ కాదు, మీరే ఇబ్బంది పడేది. అందుకే ఆలోచన చేసుకొని పనిచేయాల్సిందిగా అధికారులు ప్రతి ఒక్కరికి సూచిస్తున్నా. మీరేదో మేము వాళ్ళు చెప్పి మేము తల వాళ్ళు తల ఉంచి వాళ్ళు చెప్పిందే మేము చేస్తామనేటట్టుంటే దానికి మేము కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, పై అధికారులతో మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా దీన్ని వీలైతే మేము మా అసెంబ్లీలో కూడా స్పీకర్ కూడా పెట్టాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా రూల్ ఉంటే తప్పకుండా మీరు మాకేముందో చూపించి దాని ప్రకారం మీరు చేయాల్సిందిగా ప్రతి అధికారిని కోరుతున్నాను. ఈరోజు ఈ సర్వ సమావేశానికి అందరూ అధికారులందరూ వచ్చినందుకు, ఈ ఇప్పుడు కూడా మా వాళ్ళు కొంతమంది అడగడం జరిగింది, మీ ఇప్పుడు ఇచ్చిన అర్జీలను దాన్ని మళ్ళా అయ్యిందా లేదా అని కూడా మిగతా ఈసారి సర్వ సమావేశంలో దాని రిపోర్ట్ తీసుకోవాలని ఎండిఓ గారు చెప్పడం జరిగింది. అది కూడా మీరు చేస్తే, ఇప్పుడు ఎంఈఓ గారు చెప్పారు ఏదో దీంట్లో రౌడూరులో పనిచేశాను, కానీ అది మన వరకే తెలిసింది కానీ ఇక్కడంతా వెళ్ళలేదు. కాబట్టి దయచేసి మీరంతా ఏదుందో ముందనే మీరు సర్వసభ సమావేశం ముందే చెప్పేసేయండి. వాళ్ళు ఇచ్చిన అర్జీలు మీరు అన్ని పంపిస్తారు కాబట్టి దాని ప్రకారం జరిగిందా జరగలేదా నెక్స్ట్ సర్వ సమావేశంలో చెప్పడానికి అందరు అధికారులు కూడా తప్పకుండా అన్ని రకాలుగా ఉన్న సర్పంచులకు ఎంపీటీసీలకు అందరికీ సహకరించాలిగా కోరుతున్నా. ఎందుకంటే మీకేముంటాయి ప్రజలు మేము లేదని చెప్పం, ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏదో దీంతో వాళ్ళు తపన పడుతున్నారు, సరే సంతోషం. కానీ దానికి రూల్ ప్రకారంగా పోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ మన పిహెచ్డి సెంటర్ కూడా డాక్టర్ గారు కాంపౌండ్ వాళ్ళు అడిగారు, వాళ్ళు కూడా నాకు కౌతాలం కూడా బందాల కాంపౌండ్ వాళ్ళు కౌతాలంలో షెడ్ కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా నా ద్వారా లెటర్ పెట్టి సీఎం గారికి ఒకటి, హెల్త్ మినిస్టర్ గారికి, అలాగే డిఎం అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీకేమైనా ఇబ్బందులు ఉంటే కూడా మా దృష్టికి తెస్తే కూడా నేను పై అధికారులతో కూడా మాట్లాడతాను. తప్పకుండా ప్రభుత్వం ఉంటేనే పని చేయించాలని ఏం లేదు, ప్రభుత్వం లేకుండా పని చేసుకుంటాము. ఎందుకంటే అందరికీ మాకు ఇదే ఉంటారు కాబట్టి ఎమ్మెల్యేలు మంత్రులు మాకు కూడా పరిచయాలు ఉంటాయి. పార్టీలో మా పని అంత మాత్రాన ఏ పరిచయాలు ఉండకుండా పోము. వాళ్ళు కూడా మా పార్టీ ఉన్నప్పుడు ఎంతో మంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా మా అధికారంలో పని చేయించుకుంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా సహకరిస్తారు. దయచేసి మీరు ఎవ్వరు కూడా దీనికి కింద క్యాడర్కి మీరు భయపడి వాళ్ళ ఇన్ఛార్జ్ వీళ్ళ ఇన్ఛార్జ్ అని మీకు ఏమన్నా లెటర్ వచ్చింటే చూపించండి, ఇన్ఛార్జీలు చెప్పినట్టు చేయండి. మీకు ఏ లెటర్ కూడా పై అధికారుల నుంచి కానీ మీకు దీని నుంచి రాలేదు కాబట్టి దాన్ని ఇవి అక్కడ ఇది చేస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే మీ అందరికి మీరే మాట్లాడము, మాకు ప్రెజర్ ఉందని చెప్పడము, మీ అధికారం ఉంటే ఎండిఓ గారికి చెప్పండి, ఎంఆర్ఓకి ఎంఆర్ఓ ఏదంటే ఎంఆర్ఓ దృష్టికి తీసుకోండి, ఎండిఓ గారు ఎండిఓ దృష్టికి తీసుకెళ్తారు. ఇవన్నీ మీ ప్రాబ్లమ్స్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు పై అధికారులు చెప్తారు మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తప్ప మీరందరికి మీరే ఆ ప్రాబ్లమ్ని ఇంకా ఎక్కువ చేయొద్దండి. దయచేసి అధికారులు అందరికీ చెప్తున్నాను, ఏ ఒక్కటి కూడా మీరు పొరపాటు చేస్తే నేను ఒకటే చెప్తున్నాను, నాయకులకి ఏమీ కాదు, బలి అయ్యేది మీరే అని చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా నాలుగు నాలుగోసారి ఎమ్మెల్యే, నాకు కూడా తెలుసు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం చేయాలా ఏం లేదా అనేది కూడా. అందుకే ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు మాకు ఇన్ఛార్జీలు ఇచ్చారని ఇప్పుడే చెప్పడం జరిగింది. పేర్లు కొంతమంది ఇన్ఛార్జీలు ఎవరు, ఇక్కడ ఇద్దరు ఉన్నారు నాయకులు, తిక్కారెడ్డి, రాఘవేంద్ర రెడ్డి అని ఇంకా ఎవరు మీకు ఇది కాలే. వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఎవరు ఇంకా ఇన్ఛార్జ్ అనేది తెలియనప్పుడు మీ అందుకు మీరే ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అని మీరు ఇది చేసుకుంటే దానికి పైనుంచి మీ అధికారులు ఏమని చెప్పారా, ఫలానా అని పనిచేయమని మేమన్నా లెటర్ ఇచ్చినారా? లెటర్ ఇస్తే మాకు ఇవ్వండి. మీకు పైనుంచి కూడా రావాలి. ఊరికే మేము ఇన్ఛార్జ్ ఫలానా పైన ఆఫీస్ నుంచి వచ్చింది అటు నుంచి వచ్చింది నేను కూడా వినే పరిస్థితి లేదు, కోర్టుకి వేయాల్సి వస్తుంది. కోర్టు కూడా తీసుకుపోతా నేను. మీరు ఊరికి అనుకున్నంత సులభంగా ఉండవు ఏది కూడా. మీరు కోర్టు చుట్టూ తిరుగుతా ఉంటే సంతోషం, నాకేం బాధ లేదు, నేనే కోర్టులో వేసి పెడతా పేపర్. తిరిగే వాళ్ళు మీరు విజయవాడకి తిరగాల్సిన అవసరం కూడా మీకే ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే కూడా మీరే కోర్టులో చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులకి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకేమన్నా ప్రెజర్ ఉంటే మీ పై అధికారులకు చెప్పండి, వాళ్ళు పై కలెక్టర్ గారికి వాళ్ళు చెప్తారు. తప్పకుండా మీరు ఎవరో ఇన్ఛార్జ్ వాళ్ళు చెప్పినట్లే చేస్తామంటే మాత్రం నేను కోర్టు పోయేది గ్యారెంటీ అని కూడా ఈ సర్వసభ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎవరు దయచేసి వేరే రకంగా ఆలోచన చేయొద్దండి. ఇన్ని రోజులు మంచితనంగానే అధికారంతో పోయాం ఇరవై సంవత్సరాల నుంచి, ఇప్పుడు ఇది పదహైదు సంవత్సరాల నుంచి, ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఏ అధికారులు ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన లేదు నాకు. ఏ అధికారులు కూడా ఏ డిపార్ట్మెంట్లో అయినా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టను. దయచేసి మీరు కూడా రూల్స్ కొంచెం పాటించండి అని చెప్తున్నాం. మీరు దాన్ని కాదని చేస్తే మాత్రం తప్పకుండా మీ రూల్స్ ఏముందో నేను తీసుకొని మీ ద్వారా నాకు ఏదొచ్చింది నేను అడిగి తప్పకుండా నేను కోర్టుకి ఇస్తానని చెప్తున్నాను. మీకు ఒకటే చెప్పేది, నేను అంతకంటే ఏం చెప్పదలుచుకోలేదు. ఏమున్నా కూడా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా మీరు పనిచేయాల్సిన అధికారులు మీరు. మీకేమి పార్టీలకు జీతాలు ఇవ్వడం లేదు. అందుకే దయచేసి మీరు అధికారులందరూ తప్పకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి. వాళ్ళు కూడా ఏదో ఉంటే తప్పకుండా చేయాల్సి ఉంది, వాళ్ళకి మేము వద్దని చెప్పడం లే, మేము చెప్పడానికి కూడా మాకు ఆ ఇది లేదు. మేము చెప్పేది ఒకటే, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను తప్ప నేను వేరే వాళ్ళకి చేయొద్దండి, నేను ఎమ్మెల్యే కదా అని నేను చెప్పడం లేదు. మీరు ఏదున్నా రూల్ ప్రకారం పోండి అని చెప్తున్నాను తప్ప రూలు రూల్ కాదని పోతే మాత్రం నేను కూడా చేయాల్సినవన్నీ చేయాల్సి వస్తుంది. దయచేసి అంతవరకు ఇంతవరకు పది పదహైదు సంవత్సరాల నుంచి అధికారంతో బాగుండి ఇప్పుడు నేను ఇది చేయడం కూడా నాకు మనసు రావడం లేదు. అయినా మా నాయకులు, కార్యకర్తలు, అలా సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళు మా దృష్టికి తెస్తుంటే మాకు కూడా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి తప్పకుండా మేము వాళ్ళ మాట కూడా వినాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచన చేసుకొని కోరుతూ ఈ రోజు ఇంత టైం అయినా కూడా అందరూ ఈ సర్వసమావేశంలో ప్రతి అధికారి, ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, అలాగే విలేకరులు ప్రతి ఒక్కరూ సహకరించిన అందరికి మళ్ళొక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.